కానీ పుస్తకం చదివాక నిజంగా 33% అమల్లోకి వస్తే అని భయం వేసింది. నిజానికి మేము గర్వపడాలనుకుంటా, గర్వపడాల్సిన సందర్భం. నిజంగా 33% ఇస్తే రాజకీయ ప్రతినిధుల సభలో కోటా వస్తే కనుక స్త్రీలు నిజంగా స్త్రీవాదులు పోరాడుతున్నారు కూడా చాలా కాలంగా. ఇంత కష్టపడి పోరాడితే ఇలా ఉంటుందా అని అనుకునేసరికి గుండె కాస్త ఆగిపోయింది. కాబట్టి ఇది రాకపోతేనే నయమేమో అని, అంటే ఆయన కుట్ర చేస్తున్నారా అని అనుమానం ఉంది సతీష్ చంద్ర గారి మీద. ఇది రాకుండా, ఇది వస్తే welcome కాకుండా చూద్దామని ఆయన ప్రయత్నిస్తున్నారేమో అని అనుమానం కూడా వచ్చింది. ఎందుకంటే ఆయన చాలా బాగా గమనించిన విషయం ఏమిటి అంటే, ఈ కోటా వస్తే ప్రపంచంలో ఏ మార్పు జరిగినా, చట్టపరంగా కానీ సాంఘిక పరంగా కానీ ఎటువంటి మార్పు జరిగినా దాన్ని తమకు అనుకూలంగా మలుచుకోగల ప్రావీణ్యం ఉన్నవాళ్ళు మగవాళ్ళు. ఈ 33% కోటానికి ఎక్కువ సంతోషించిన స్త్రీలు కాదు. పోరాటం జరిపారు స్త్రీలు, మాకు కావాలి దీన్ని ప్రాతినిధ్యం. ఆ పోరాటం వరకు స్త్రీలదే కానీ తీరా వచ్చిన తర్వాత దానికి ఉప్పొంగిపోయేవాళ్ళు ఎవరు? పురుషులు. అందరు ఆ సూత్రాన్ని పట్టుకున్న తర్వాత సతీష్ చంద్ర గారి పని చాలా సులభమైపోయింది. ఎప్పుడైతే ఆయనకు అది అర్థమైపోయిందో, ప్రపంచంలో ఏ పరిణామం జరిగినా తనకు అనుకూలంగా మార్చుకోగల నైపుణ్యం మగవాళ్లకు ఉన్నంత కాలం ఎన్ని కోటాలు వచ్చినా ఏం పర్వాలేదు, దానికి దిగులు లేదు. అన్నిటినీ తమకు అనుకూలంగా మార్చుకోగల ఆ నైపుణ్యం ఉన్న మగవాళ్ల గురించిన పుస్తకం ఇది నిజానికి. అందుకనే ఈ పుస్తకంలో ఆ కీలకం పట్టుకున్న తర్వాత ఆయనకు ఆ తర్వాత ఆ క్రమంలో కథలు రాయడం అనేది సులభమైపోయింది ఇప్పుడు. కాబట్టి నాకు బాగా ఆశ్చర్యం, సంతోషంగా అనిపించింది ఏమిటి తెలుసా, ఈ పుస్తకం చదివాక కొన్ని గొప్ప సత్యాలు చెప్పారు ఆయన. ఇక నుంచి విడాకులు పెద్ద కష్టం కాదండి, విడాకులు సులభంగా వచ్చేస్తాయి. ఎందుకంటే విడాకులు తీసుకోవడం ఎంత మామూలు అయిపోతుందంటే, అంటే ఆ కోటాలో డీలిమిటేషన్ తర్వాత కోటా ఏమవుతుంది, ఆ కోటాలో ఎవరు వస్తారు, ఏ కులం వాళ్ళకి అది దక్కుతుందో, ఏ కులం స్త్రీకి అది దక్కుతుందో, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఉన్న పెళ్లిని పెటాకులు చేసుకోవాలి ముందు. కాబట్టి వరుస పెట్టి ఎన్ని పెటాకులైనా చేసేసుకుంటాడు, పెళ్లి చేసుకుంటాడు, విడాకులకు ఆమోదం వచ్చేస్తుంది. మరి విడాకులు చాలా సులభం అయిపోతాయి. ఇంకా కులాంతర వివాహాలంటే ఆదర్శ వివాహాలు కావడం మానేసింది, ఎందుకంటే అది కామన్ సామాన్యం అయిపోయింది. ఇంకా పరువు హత్యలు ఉండవు. మీరు చూడండి, చాలా గొప్పగా కనిపెట్టారు సతీష్ గారు. ఇంకా పరువు హత్యలు ఉండవు తెలుగు సమాజంలో. ఎందుకు ఉండవయ్యా అంటే కులాంతర వివాహాలు ఎందుకు చేసుకుంటున్నారు? కోటా కోసం చేసుకుంటున్నారు. కానీ కులాంతర వివాహం చేసుకోవడానికి ఇంత బలమైన కారణం ఉన్నప్పుడు, రాజకీయ అధికారం సాధించగల, దక్కించుకోగల అంత గొప్ప కారణం దానికి ఉన్నప్పుడు కులాంతర వివాహాలను ఎవరు అడ్డుపడతాడు? కాబట్టి పరువు హత్యలు ఉండవు. ఇంకా నుంచి అందరూ సుఖంగా కులాంతర వివాహాలు చేసుకోవచ్చు. ఇంకొకటి, పిల్లల్ని కనేటప్పుడు మామూలుగా ఏమంటారు అందరూ? మగవాళ్ళని కనాలంటారు కదా, మగ పిల్లలు అయితే ప్లస్, ఆడపిల్లలు అయితే మైనస్ కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఆడపిల్లలే ప్లస్. కంటే కూతుర్నే కనాలి అని దాసరి నారాయణరావు గారు సినిమా తీశారు. ఆ సినిమా పూర్తిగా నిజం అయిపోయింది పుస్తకం చదువుకుంటే. ఎందుకంటే కంటే కూతుర్నే కనాలి, ఎందుకంటే ఆవిడే రేపు పొద్దున ఎమ్మెల్యే అవుతుంది, ఈ కొడుకు అయ్యేట్టు లేడు.
పెళ్ళైన తర్వాత ఇంకో గొప్ప సత్యం కనిపెట్టారు. పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి ఇంటి పేరు మారుతుంది, అత్తగారి ఇంటి పేరు వస్తుంది. ఇప్పుడు ఇక రాదు. ఈ తండ్రి గట్టిగా, ఈ తండ్రి ఎమ్మెల్యే కదా, ఈయన గట్టిగా పట్టు కూర్చుంటాడు, అమ్మా నీ పుట్టింటి పేరే కొనసాగించుకో, ఏతావాత నేను చచ్చిపోయాననుకో, లేకపోతే డీలిమిటేషన్ వచ్చిందనుకో, నెక్స్ట్ ఎలక్షన్కి నేను ఉండననుకో, అప్పుడు నువ్వు నాకు వారసురాలివి, నువ్వు ఎమ్మెల్యే కావాలి, కాబట్టి ఇంటి పేరు మార్చుకోకు. ఇంకా ఆడపిల్లలు మా హక్కు, మా స్వతంత్రము, మా ఇంటి పేరు ఉంచుకుంటాము అని అనాల్సిన అవసరమే లేదు. ఆటోమేటిక్గా వాళ్ళు ఆ పుట్టింటి పేరే పెట్టుకుంటారు. అంటే ఎన్నెన్ని లాభాలు ఈయన గుర్తించాడంటే, ఎన్నెన్ని జస్టిఫికేషన్లు ఈయన పట్టుకున్నాడంటే దానికి సంబంధించి వాటన్నిటికీ సంబంధించి రాసిన చాలా చాలా విలువైన పుస్తకం ఇది. ఎందుకంటే ఇలా జస్టిఫై చేసుకోవడం అంటే మనం చేసే ప్రతి పనిని జస్టిఫై చేసుకోవడం అన్న దానిలో సటైర్ రాయడానికి చాలా అవకాశం ఉంది. మీకు దీనికి చాలా మంచి ఉదాహరణ గురజాడ అందరికంటే ముందు అందించాడు మనకు ఆ సూత్రం. గిరీశం. గిరీశం ఎందుకు పెళ్లి అనేది మంచి శుభకార్యమా అని అడుగుతాడు. మంచిది, ఇంకొక శుభకార్యమే. మరి శుభకార్యాలు ఒకటికి మించి ఒకటి, ఒకటికి మించి ఒకటికి మించి చేసుకుంటే మంచిదే కదా. పెళ్లి మీద పెళ్లి, పెళ్లి మీద పెళ్లి చేసుకుంటే మంచిదే కదా. అలా పెళ్లి మీద పెళ్లి చేసుకోవాలంటే బాల్య వివాహం జరగాలి కదా, ఎందుకంటే మొగుడు చచ్చిపోతాడు కదా, మళ్ళీ పెళ్లి చేయొచ్చు కదా. లేదా మొగుడు చిన్నపిల్ల చచ్చిపోయిందనుకో మళ్ళీ మొగ్గు చేసుకోవచ్చు కదా. పెళ్లి అనేది మంచి పవిత్రమైన వస్తువు అయినప్పుడు ఏ రకంగా మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు అనే ఆర్గ్యుమెంట్ ఫస్ట్ అందరికంటే ముందు గిరీశం చేశాడు. సతీష్ చంద్ర గారు గురజాడకు వారసుడిలాగా చేసి ప్రతి పనికి ఒక జస్టిఫికేషన్, అద్భుతమైన జస్టిఫికేషన్ ఉంటాయి దీనిలో. ఈ పుస్తకం నిండా అవే ఎమ్మెల్యేల ఆలోచన ధోరణికి. వీళ్ళు అందరూ ఎమ్మెల్యేలే, ఇక్కడ ఎవరు ఎమ్మెల్యే లేరు కదండి, మాజీలు కానీ ఏమన్నా ఉన్నారా? ఎందుకంటే సతీష్ చంద్ర గారికి ఈ వ్యంగ్యం రాయడానికి ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే, నేను వ్యంగ్యమే రాస్తాను, రాశాను, 2 పుస్తకాలు అయితే రాశాను వ్యంగ్యం. తర్వాత రాయడానికి భయపడుతున్నా, ధైర్యం చాలట్లే. ఎందుకంటే ఈ మధ్య మనోభావాలు దెబ్బతినడం ఎక్కువైపోయింది. ఎప్పుడు అవి ఎంతవరకు శరీరంలో ఇంత మనస్సులు ఉన్నాయని నాకు తెలియదు, అవి మాటి మాటికి దెబ్బతింటాయి. ఇప్పుడు అసలు ఎవడి మనోభావం దెబ్బతినకుండా ఉంటే నేను వ్యంగ్యం ఎట్ట రాస్తాను? వ్యంగ్యం రాయలేను. సతీష్ చంద్ర గారికి దానికోసం ఒక నోబెల్ ప్రైజ్ ఇవ్వాలి. ఆయన అస్సలు భయపడలేదు. ఎవడి మనోభావం లేకపోతే నాకెందుకు, నాకు సంబంధం లేదు, నా మనస్సులో భావాలు నేను చెప్పడమే కానీ వాళ్ళ మనోభావాలతో నాకు నిమిత్తం లేదు అని ఆయన నిర్ణయం చేసుకున్నారు. కాబట్టి ఆయన ఎవరిని పడితే వాడిని తిట్టారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, వ్యాపారస్తులు, ఇంకా ఫ్యాక్షనిస్టులు. అసలు ఆడవాళ్ళకి ఇంకొక లాభం చెప్పారండి ఆడవాళ్ళకి దీనివల్ల. ఇంతవరకు కీలుబొమ్మల్లాగా ఉన్న ఆడవాళ్ళు ఇప్పుడు కీళ్ళు విరక్కొట్టే వాళ్ళు అయ్యారు. కీలుబొమ్మలు నాదేనండి, మీది కాదు.
అని అది కూడా నిరూపించారు. ఫ్యాక్షన్ అమ్మాయిలు వస్తే కనుక వాళ్ళు ఎట్లా ఉంటారు? దీని అంతకనుక ఉన్న సీరియస్ విషయం ఏదో మళ్ళీ చెప్తాను. ఇవన్నీ కూడా వీటన్నిటిని చెప్పడం ద్వారా ఆయన పైగా మనోభావాలు దెబ్బతినడానికి ఎమ్మెల్యేలకు మంత్రులకు ఆస్కారమే లేదు. వాళ్ళు చాలా థిక్ స్కిన్డ్. వాళ్ళు అలాంటి మనసులో పెట్టుకునే భావాల్ని చర్మాన్ని చూసుకుంటే కనుక వాళ్ళు బతకలేరు కాబట్టి ఢోకా లేదు వాళ్ళకి. అంటే అంత థిక్ స్కిన్డ్ మనుషుల్నే ఎలా చేసుకున్నాడు ఈయన తెలివిగా. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఏమీ దొరకదు మనకి, వాళ్ళ గురించి వాళ్ళు బాధపడతారని భయం లేదు. కాబట్టి ధైర్యంగా రాసేస్తారు. ఆ ధైర్యానికి ముందుగా నేను మెచ్చుకుంటున్నాను. ఎవరిని వదిలిపెట్టలేదు, ఏ కులాన్ని వదిలిపెట్టలేదు, ఏ ప్రాంతాన్ని వదిలిపెట్టలేదు, ఏ హోదాని వదిలిపెట్టలేదు. అన్నింటినీ కలిపి ఈ మూడు ముళ్ళ వెనక్కి తిప్పారు. ఇంతకు మూడు ముళ్ళు అంటే ఏంటి? మామూలుగా పెళ్లిళ్లలో వేసే మూడు ముళ్ళు, దానికి ఆయన లింక్ అనుసంధానం చేశారు. ఆ మూడు ముళ్ళు ఎందుకు వేస్తారంటే మన పండితులు పురోహితులు రకరకాల అర్థాలు చెప్తారు. ఒకటేమో సౌభాగ్యము, అనుబంధము, వ్యవస్థ మీద భక్తి. ఈ మూడు అట మూడు ముళ్ళు. మొదటి మూడేమో సౌభాగ్యం అట, రెండవ మూడేమో భక్తి, మూడవ మూడేమో అనుబంధం. ఇది మూడు ముళ్ళకి అర్థం. ఇంకొక అర్థం ఏమంటే మనస వాచ కర్మణ, ఇవి మూడు కూడా మూడు ముళ్ళకు అర్థం. ఎలా తీసుకున్న ఈ మూడు ముళ్ళు ఈ మొత్తం వీళ్లకు ఆడవాళ్ళు ఇక నుంచి వాళ్లకు బంధమంతా రాజకీయంతో, రాజకీయంతో కూడా కాదు పదవితో, తన పదవితో అనుబంధం ఉండడానికి వీళ్ళ సౌభాగ్యం అంతా ఆ పదవి సాధించడం మీద ఆధారపడింది, అది బతకడం మీద ఆధారపడింది. ఇంకా భర్తతో సంబంధం లేదు. వీళ్ళ సౌభాగ్యం అంతా పదవి నిలుపుకోవడంలోనే ఉంది. వీళ్ళ భక్తి అంతా రాజకీయ వ్యవస్థ మీద ఉంది. వీళ్ళకి అనుబంధం అంతా తన ఎమ్మెల్యే పదవితో ఉంది. అందుకని మూడు మూడు బాగా సరిపోయాయి మన పురోహితులు చెప్పిన దాన్ని బట్టి. మనసా వాచా కర్మణ కూడా వాళ్ళు పూర్తిగా ఆ పదవిలోనే మునిగి తేలుతారు కాబట్టి ఆ రకంగా కూడా సరిపోయింది. కాబట్టి ఏ రకంగా చూసినా మూడు మూడు చాలా చక్కగా అన్వయించారు దీనిలో. అది 33 ఎందుకంటే ఆయన మళ్ళీ దానిలో 11 చాప్టర్లు, బహుశా అవన్నీ పుస్తకం పరిచయం చేసి అతన్ని డీటెయిల్డ్ గా చెప్తారు. ఆ 11 చాప్టర్లో ఒక్కొక్క టైటిల్ పెట్టి ఆయన రాసుకుంటూ పోతే ఇంకేం మిగిలింది సమాజంలో కానీ ప్రపంచంలో కానీ రాజకీయాల్లో కానీ ఇంకేమీ మిగలలే. కావడానికి ఇది ఉత్త రాజకీయ ప్రాతినిధ్య సభల్లో కోట కావచ్చు, కానీ అది మొత్తం సమాజంలో అన్ని విలువలను ఏ రకంగా భ్రష్టు పట్టిస్తుంది, అన్ని రకాల నైతికతను ఏ రకంగా దెబ్బతీస్తుంది, అన్ని రకాల సంస్కరణలను ఎట్లాగా దాన్ని అది నిర్వీర్యం చేస్తుంది, ఈ అన్ని విషయాలు ఇందులోనే వస్తాయి. ఇవన్నీ రావడం కూడా ఎలా వస్తాయి? సరదాగా వస్తాయి, వెక్కిరింతగా వస్తాయి. దాని కొత్త కొత్త పదాలు కూడా చాలా కనిపెట్టారు. చాలా ఎన్ని రకాల విశేషమైన సిగ్గుకు వ్యతిరేక పదం పెగ్గుట అంటే ఇలాంటి వాక్యాలు, అంటే సూత్రాలు లాంటి వాక్యాలు చాలా దొరుకుతాయి మనకి ఇందులో. దీని మొత్తం కుండ మార్పిడి, ఆ కుండ మార్పిడిని కండువా మార్పిడి, కుండ మార్పిడి కాస్త కండువా మార్పిడి అయిపోయింది. ఇలాంటి పదాలు, కొత్త రకమైన పదబంధాలు కూడా ఇక్కడ చాలా దొరుకుతాయి. అంటే ఈ మొత్తం రాసిస్తున్నప్పుడు, ఇట్లాంటి రచన చేస్తున్నప్పుడు రచయితకు ఉండాల్సింది ప్రతి దాన్ని కూడా ఒక వ్యంగ్యమైన కోణం నుంచి చూడడం. సెన్స్ ఆఫ్ the ridiculous అంటారు. ఆ sense of the ridiculous Satish Chandra గారికి చాలా ఎక్కువ.
ఆయన ఎందులో అయినా సరే ఒక కుక్కి గుణాన్ని చూడగలరు. ఆయన స్వతహాగా ఉంది ఆయన లక్షణం. ఆ లక్షణం ఉండడం వల్ల ఈ రచన అలాంటి వాళ్ళే ఇలాంటి రచనలు చేయగలరు. రెండవది పాత్ర చిత్రణ, ఉదాత్తము, నాయిక నాయకులు ఇటువంటి గొడవలు ఏమీ ఉండవు, ఉపదేశాలు సందేశాలు ఏమీ ఉండవు. అందుకే ఇందులో ఏ పాత్ర కూడా పాత్ర కాదు, క్యారికేచర్. ఇటువంటి పుస్తకంలో క్యారికేచర్లే నడుస్తాయి. ఈ పుస్తకంలో నీకు ఎక్కడా కూడా పాత్రలు నడవు. క్యారికేచర్లనే మొత్తం 33 కథల్లోనూ చిత్రిస్తూ కూడా అంత ఆసక్తికరంగా అంత రసవత్తరంగా రాయడం అనేది చాలా కష్టం. మామూలుగా ఒక మంచి పాత్ర ఉంటే మనకు దాంట్లో ఐడెంటిఫై అయితే మనకు నచ్చుతాయి. దాంట్లో వీళ్ళు అలాగే ఉండవు. అసలు మనకి నచ్చే మనిషి ఒక్కడు కూడా ఉండడు ఇందులో. మొత్తం పుస్తకాల్లో నచ్చిన మనిషి ఒక్కడు ఉండడు. పుస్తకం అంతా చదివాక సతీష్ చంద్ర ఒక్కడే నచ్చుతాడు. ఆయన ఆ కుట్ర బాగా చేశాడు, తన మీద తప్ప ఇంకెవరి మీదకి ధ్యాస పోకుండా చూసుకున్నాడు ఆయన. కాబట్టి క్యారికేచర్లను పెట్టి రచన ఇంత బాగా రాయడం, ఇంత నాటకీయంగాను ఇంత రసవత్తరంగాను రాయడం, పైగా ఆయన శైలి మీకు అందరికీ తెలిసిందే, చాలా మంచి శైలి, చాలా గొప్ప శైలి. అందులో ఒక్కొక్క పన్ను చెప్పాలంటే కనుక మొత్తం పుస్తకం చదవాల్సి వస్తుంది. ప్రతి 2-3 వాక్యాలకి ఉన్న ఆ వ్యంగ్యము, ఆ ధ్వని, ఆ వక్రోక్తి, తెలుగు సాహిత్య భాష పరిభాషలో చెప్పాలంటే వక్రోక్తి, ఆ వక్రోక్తిని ఆయన ఎంత బాగా పోషించుకుంటూ పోతాడు అంటే కనుక మనం నవ్వడం ఒకటే కాదు, నవ్వడం మాత్రమే అయితే కనుక వ్యంగ్యానికి దానికి పరమార్థం సిద్ధించినట్టు కాదు. వ్యంగ్యం పరమార్థం ఎప్పటికీ చివరికి మనల్ని ఆలోచింపచేయడం, అదే చేయాల్సిన పని. కాబట్టి పైకి మనకు కనిపిస్తున్న షోకులు, పైకి మనకు కనిపిస్తున్న కోట వచ్చేసింది అంటే చాలా పరమానందం పొందిపోయి, ఆహా మనకు స్త్రీలందరికీ సమాన ప్రాతినిధ్యం వచ్చేసింది, మనమందరం కూడా రాజకీయ సభల్లో మనకు వాణిని వినిపించవచ్చు అని ఆనందించేసే ముందు మనం ఆలోచించాల్సిన విషయాలన్నిటి నేను ఇందులో చెప్తాను. ఒక విషయాన్ని, ఒక మార్పు సమాజంలో రావాలి అంటే దాని వెనక ఎన్ని గొడవలు జరగడానికి అవకాశం ఉంది, ఎంతమంది ఎన్ని కుట్రలు చేయడానికి అవకాశం ఉంది, ఎన్ని రకాలుగా దాన్ని అపసవ్య దిశలో నడిపించడానికి అవకాశం ఉంది, ఎన్ని రకాలుగా అది మనల్ని దెబ్బతీసే అవకాశం ఉంది, అటువంటివన్నీ నేను ఇందులో చెప్తాను. ఇవి చెప్పడం హాస్యంగా చెప్పారు కాబట్టి, వ్యంగ్యంగా చెప్పారు కాబట్టి ఇప్పుడు మనం నవ్వుకోవచ్చు. ఇందాక నేను అన్నట్టు మనము చదివిన ప్రతిసారి నవ్వుకొని వెక్కిరించుకొని ఇవి క్యారికేచర్లే, ఇవి పాత్రలు కావు అని అనుకోవచ్చు. కానీ దాని వెనక ఉన్న సత్యం మాత్రం మనకందరికీ అవగతం అవుతూనే ఉంటుంది. చెప్పాను, ఇవన్నీ చేసామంటే చిట్ట చివరికి మళ్ళీ మొదటి వాక్యానికి వస్తాం. ఎటువంటి మార్పునైనా, సంస్కరణనైనా, ఎటువంటి నిజానికి మనం చెప్పుకున్న అభ్యుదయకరమైన ప్రగతిశీలకమైన మార్పుకైనా దాన్ని పట్టుకోవడానికి కావలసిన సమాజం మనకి ఇంకా ఉందా లేదా, మన సమాజం అంత ఎదిగిందా లేదా, మన సమాజం అటువంటి మార్పుకు సిద్ధంగా ఉందా, ఆ మార్పును ఆమోదించడము, దాన్ని ఆచరించడం, దీనికి సమాజం సిద్ధంగా ఉందా లేదా అని మనం ఆలోచించినప్పుడు ఎటువంటి ప్రమాదాలు పొంచి ఉన్నాయన్న విషయాన్ని ఈ పుస్తకం మనకు చెప్తుంది. ఎన్ని రకాలుగా మిస్యూజ్.